లక్ష్మీనాయుడు అనే యువకుడి హత్య ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇందులోనికి కులాలు కూడా ఎంటర్ అయిపోయాయి. అటువైపు జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇటువైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. అయితే కాపు సామాజిక వర్గానికి జనసేన పార్టీకి మద్దతుగా ఉన్న మీడియా ఛానళ్లు సంధిస్తున్న ప్రశ్నలకు నేరుగా సూటిగా సమాధానం చెప్పలేకపోతున్న తెలుగుదేశం పార్టీ దీన్ని మళ్లీ తిరిగి వైఎస్ఆర్సీపీకి అంటగట్టే ప్రయత్నం చేస్తోంది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండే రెండు ప్రధాన పత్రికలు కూడా ఈ వ్యవహారాన్ని మళ్లీ వైఎస్ఆర్సీపీ ముఠా కారణంగానే ప్రచారం జరుగుతోంది అంటూ వైసీపీ మీదకి మళ్లించే ప్రయత్నం చేశారు.
అలాంటిది జనాలు నమ్ముతారంటారా?
నమ్మించండి అయ్యా. మన టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఉన్నాయి కదా. ఒక అబద్ధాన్ని నిజం చెయ్యాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం.
అసలు ఏం జరిగిందంటే అక్టోబర్ రెండో తేదీన లక్ష్మీనాయుడు తన సోదరుడు పవన్ భార్గవ్ కలిసి బైక్ లో వెళ్తూ ఉండగా హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఫార్చునర్ కారుతో ఢీకొట్టి చంపేశాడు.
మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా? మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి ఐదు సంవత్సరాలు దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి పెళ్ళాల పక్కలో ఇక్కడ దాంకొని దుప్పట్లో దాంకొని ఊళ్ళో వదిలిపెట్టి మద్రాస్ హైదరాబాద్ పారిపోతే మేము కాపులు ఐదేళ్ళు పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా? అంటే ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పనంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ ప్రభుత్వం ఉందని ధైర్యమేగా.